సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో ఉద్యోగులకు సంబంధించి సెలవు రోజుల్లో కూడా విధులు. అవును, సెలవు రోజుల్లో కూడా ఉద్యోగులకు సేవలు అయితే ఇవ్వకుండా అయితే పనిచేస్తున్నారన్నమాట. గిరిజన సంక్షేమ శాఖ గురుకులాల సెలవు రోజుల్లో గురుకుల పాఠశాల పనివేళ్ళు అనంతరం కూడా ఉపాధ్యాయులకు డ్యూటీలు వేయాలని చెప్పేసి గిరిజన సంక్షేమ శాఖ కమిషనర్ శరత్ ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులపై ఎప్పటికప్పుడు హెల్త్ కమాండ్ సెంటర్ ద్వారా పరిశీలిస్తామని వెల్లడించారు. మనకి సరుకుల నాణ్యతను పరిశీలించాలని తెలిపారు. సరిగా లేకుంటే వెంటనే తిరస్కరించాలని కూడా సూచించారు. ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారులు, జిల్లా గిరిజన అభివృద్ధి సంస్థ అధికారులు, ప్రిన్సిపల్లు, ఆర్సీఓలు, వార్డెన్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కూరగాయలు, పండ్లు, మాంసాహారాలు, కోడిగుడ్లు సరైన నాణ్యత లేకుంటే వాటిని తిరస్కరించి కేసు నమోదైతే చేయాలని స్పష్టం చేశారు. విద్యార్థులకు అందించే భోజనంలో నాణ్యతా ప్రమాణాలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సమీక్షలో గిరిజన సంక్షేమ శాఖ అదనపు సంచాలకులు సర్వేశ్వరరెడ్డి, ట్రైకార్ జీఎం. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి సెలవు రోజుల్లో కూడా బాధ్యతలు అయితే అప్పగిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.